హలో అందరికీ నమస్తే, RLR TV వీక్షకులకు స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్తో మీ ముందుకు వచ్చాం. తెలంగాణలో జరుగుతున్నటువంటి మున్సిపాలిటీలే కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించిన ఎన్నికల ఫలితాలు అయితే రావడం జరిగింది ఫిబ్రవరి పదమూడున. ఆ ఫలితాలలో బైంసా మున్సిపాలిటీది చాలా విచిత్రమైన పరిస్థితి కొనసాగుతుందని చెప్పవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం మున్సిపాలిటీ వార్డులు ఇరవై ఆరు ఉండగా అందులో పన్నెండు వార్డుల్లో ఎంఐఎం పార్టీ ఆధిక్యత కొనసాగించిందని చెప్పవచ్చు. అంటే పద్నాలుగు స్థానాలకు కావలసిన ఆధిక్యం మేయర్ పదవిని చేగి చేజిక్కించుకోవాలంటే ఇరవై ఆరుకు పద్నాలుగు స్థానాలు ఏ పార్టీకి అయితే వస్తాయో ఆ పార్టీ అభ్యర్థి మున్సిపల్ చైర్మన్ అయ్యే అవకాశం ఉంది. గత ట్వంటీ ట్వంటీలో జరిగినటువంటి ఎలక్షన్స్లో మాత్రం ఎంఐఎం పార్టీ స్పష్టమైన ఆధిక్యాన్ని కొనసాగించి పదిహేను స్థానాలు గెలుచుకొని ఎంఐఎం అభ్యర్థినే చైర్మన్గా చేయడం జరిగింది. ఇప్పుడు మాత్రం ఒక రెండు స్థానాలు తక్కువ పడ్డాయి. దాంట్లో భాగంగా బీజేపీకి సంబంధించి ఐదు స్థానాలు రావడం జరిగింది. ఇండిపెండెంట్లు ఏడుగురికి రా ఏడు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఒకటి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఎంఐఎం పార్టీకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ చైర్మన్ ఈ యొక్క బైంసా మున్సిపాలిటీని చేజిక్కించుకునే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఎంఐఎం పార్టీకే ఉన్నాయనేసి నిపుణుల సమాచారం. ఈ విధంగా బైంసా మున్సిపాలిటీని రెండోసారి కూడా చేజిక్కించుకునే అవకాశం ఉందనేసి ఎంఐఎం పార్టీకే అవకాశాలు ఉన్నాయనేసి చాలామంది కూడా నిపుణులు చెప్పడం జరుగుతుంది. చూద్దాం మరి పదహారవ తారీఖు నాడు జరిగేటటువంటి చైర్మన్ ఎన్నిక కావచ్చు, మేయర్లకు సంబంధించిన ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో స్పష్టమైన మెజారిటీ ఎవరిని వరిస్తుందో, స్పష్టమైన ఆధిక్యం ఎవరికి వస్తుందో చూద్దాం. చూస్తూనే ఉండండి. ఆర్ఎల్ఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా ఆర్ఎల్ఆర్ టీవీని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. మున్ముందు చాలా మంచి వీడియోలతో వచ్చే ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసే ప్రయత్నం కూడా చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.